హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో 50,000 కోట్ల అవినీతికి పాల్పడ్డారని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఆరోపించారు. ఈ మేరకు మంగళవారం నాడు తన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన పలు అంశాలపై మాట్లాడారు.
మీద వైఫ్ పేరు మీద ఏపీఎస్ ల్యాండ్ కూడా ట్రాన్స్ఫర్ చేసినారని మొత్తం కూడా ఇవన్నీ ఇన్ఫర్మేషన్ వస్తా ఉంది. వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత అవన్నీ కూడా మీకు మీడియా ద్వారా బయట పెడతాం. ఇంకొకటి ముఖ్యంగా ఇది మీరు అన్నిటి కూడా అన్ని టన్నుల ఇసుకని భూ బకాసురుడు లాగా తినేసి వేలాది కోట్లు సంపాదించిన విషయం ప్రజలందరూ చూశారు. ఒక సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలన్నా కూడా దిక్కు లేకుండా 4-5 లక్షల పైన పై చిలుకు ఇల్లు కట్టాలంటే అయ్యేది. దాంట్లో 3 లక్షల రూపాయలు పై చిలుకు కొట్టి ఇసుక అయ్యేది. ఈరోజు దైవంతో సమానమైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మొదటి నెలలోనే తన మార్పు ఏందో, తన మార్క్ ఏందో చూపిస్తూ శాండ్ పాలసీ తీసుకురావడం అనేది, ఫ్రీ పాలసీ తీసుకురావడం అనేది చాలా ఆనందంగా ఉంది. పేదవాడికి కడుపు కొట్టి దోచుకునే ఈ రాబందుల నుంచి విముక్తి కల్పించి మళ్ళా శ్రీరాముడు రాజ్యం వైపు అడుగులేస్తూ మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకునే ఈ పాలసీస్ చాలా చక్కగా ఉన్నాయని చెప్పి ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేశారు. కాళహస్తిలో కూడా రేపు ఒకసారి మైనింగ్ డిపార్ట్మెంట్తో మళ్ళీ కూడా మేము మార్నింగ్ మీటింగ్ పెట్టుకుంటున్నాం. పెట్టుకొని ఈ ఫ్రీ పాలసీని ఎట్లా అమలు చేయాలనేది దిశగా మరి అడుగులు వేస్తూ దీన్ని ఇమీడియట్గా రేపటి నుంచే అమలు చేసేటట్టు అధికారులకి మరి ఎమ్మెల్యేగా నేను క్యాంటీన్లు ఫస్ట్ విడతల ఓపెన్ చేయబోతున్నాం. ఒకటి వచ్చేసి బ్రిడ్జి దగ్గర ఒకటి ఓపెన్ చేస్తే ఇంకోటి కూడా పార్టీ ఆఫీస్ ముందరే పాతది ఎక్కడైతే ఉండిందో అక్కడే అన్నా క్యాంటీన్ కూడా ఓపెన్ చేద్దామని చెప్పి మేము డిసైడ్ చేసుకున్నాం. అటునే ఇంకొకటి Monday to Friday, Monday morning 9 o'clock నుంచి 12 o'clock వరకు, 12:30 వరకు అక్కడే ఉంటాను. ప్రతిరోజు మండే, ట్యూస్డే, వెనస్డే. ఒకవేళ వేరే పనులు పడితే బయటకు పోతే మాత్రం మీకు ఇంటిమేట్ చేస్తాం. తర్వాత లంచ్ టైం అయిన తర్వాత మళ్ళీ I'll be back at around 3 o'clock. 3 o'clock నుంచి 6 o'clock, 7 o'clock వరకు అక్కడే కూర్చుంటా. ఎవరికి ఏ పని ఉన్నా సరే డైరెక్ట్గా ఎమ్మెల్యేని మీరు కలవచ్చు, మీకు పిఏలతో పని లేదు. నెంబర్ 1. దీని తర్వాత ఒక సిస్టమ్ క్రియేట్ చేస్తున్నాం. ఎవరైతే ఇబ్బందులతో వచ్చారో వాళ్ళకి ఒక సాఫ్ట్వేర్ డెవలప్ చేస్తున్నాం. Will take another 1 or 2 months. ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు పెట్టుకోవాలా. Within 48 to 48 hours నుంచి ఒక 2-3 days, 48 hours maximum 2-3 days, 48, 2 days, 3 days, 3 days లోపల ఎటువంటి రెస్పాన్స్ లేకపోతే ఇమీడియట్గా మళ్ళా మాకు గెట్ బ్యాక్ చేసి కాల్ సెంటర్ పెట్టుకొని ఈ కాల్ సెంటరు ఓటీపీ అవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ప్లాన్ చేస్తున్నాం. ఇది ప్రతి మండల్ హెడ్ క్వార్టర్స్లో ఉండబోతున్నాయి. ఎందుకంటే మళ్ళా పేదవాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోవడం, వాళ్ళు నాయనకాల పనుకొని తిరగడం, ఇవన్నీ లేకుండా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఎవరైతే మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, దాని తర్వాత అక్కడున్న లోకల్ నాయకులు వాళ్ళు కూడా పరిధిలో విజన్లో ఉంటుంది. వాళ్ళు కంపల్సరీగా నాకు అప్డేట్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మిస్ క్యాలిక్యులేషన్ కాకుండా ఏం చేస్తున్నారంటే ఓటీపీ నెంబర్స్ అని నాకు వస్తాయి. ఓటీపీ నెంబర్స్ నాకు వచ్చినప్పుడు నేను దాన్ని పర్సనల్ రివ్యూ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ మీలో ఒకరు ఉన్నారనుకోండి, చంద్ర ఉన్నాడు, నెంబర్ పని మీద వచ్చినావు, నాకు ఓటీపీ నెంబర్ వస్తుంది. తర్వాత కొంతమంది నాయకులు వాళ్ళకి నీకు వాళ్ళకి పడకుండా పని చేయలేదు అనుకో, అది నేను రివ్యూ చేస్తా. సో డైరెక్ట్గా నాకు వచ్చే పాలసీ ఉంటుంది. ఈజీగా is of doing work అనేది క్రియేట్. అటనే next I'm going to concentrate on medical ఇది. సో మోస్ట్ లైక్లీ రేపో ఎల్లుండో నేను మెడికల్ హాస్పిటల్ కూడా మీ ప్రెస్ వాళ్ళని పెట్టుకుని పోతాను. ఇంకటి నుంచి మీ ప్రెస్ వాళ్ళకి ఫుల్ పనులు ఉంటాయండి. ఎందుకంటే నేను ఎక్కడ పోయినా ఏం చేసినా సరే నేను ఎవ్రీ వీక్ 3 చోట్ల సర్ప్రైజ్ విజిట్ చేయబోతున్నా. ఎవ్రీ వీక్ ఎక్కడ పోతానో నాకు తెలియదు. పొద్దున్న లేస్తా, పలానా చోట పోతా చెప్తా, మీ ప్రెస్ వాళ్ళు చేస్తా, మీరు రండి కవర్ చేసుకోండి. సోలు పెట్టి కత్తులు పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు. వాళ్ళందరినీ కూడా నేను శ్రీకాళహస్తి ప్రతి ఒక్కరిని అందరి మండలాల్లో పిలుపునిస్తాను. ఎక్కడన్నా ఇలాంటి ఇష్యూస్ జరిగితే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. అయితే రైతులు మరి అగ్రిమెంట్లు చేస్తున్నారో, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే తొత్తులు కావచ్చు, బినామీలు కావచ్చు, ఎవరైతే అగ్రిమెంట్ చేస్తున్నారో వాళ్ళు వాటెవర్ ఎక్స్ఎమ్మెల్యే కాదు, కరెక్టలే, ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళకి ఏవైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా వచ్చి నన్ను కలసాలా.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.